హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్కి సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. అదేంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు ఈ PENTION UPDATE గురించిన ఇన్ఫర్మేషన్కి సంబంధించి పూర్తి క్లారిటీ అయితే వస్తుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం. వివరాలకు వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటికప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి గవర్నమెంట్కి సంబంధించి పథకాలకి సంబంధించిన అప్డేట్స్ అనేవి పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా చూడాలంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మెయిన్ అప్డేట్స్ అనేవి మీ మొబైల్లో నోటిఫికేషన్గా వచ్చి మీరు చూసే అవకాశం కలుగుతుంది. వివరాలకు వెళ్దాం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అయితే గడిచిపోయాయి. ఇక గత ఏప్రిల్ నుంచి పెన్షన్లు అందిస్తున్నప్పటికీ కొత్త పెన్షన్ల జారీపై ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం అనేది తీసుకోలేదు. ఇక అయితే తాజాగా కొత్త పెన్షన్లను జారీ చేసే ప్రక్రియను ప్రారంభించేందుకు ప్రభుత్వం భారీ ప్రణాళికలను సిద్ధం చేస్తోంది. అనర్హుల తొలగింపు ప్రక్రియ కూడా చేపడుతోంది. ఇక గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అనేక మంది అనర్హులు పెన్షన్లను పొందుతూ వచ్చినట్లు గుర్తించబడింది. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనర్హుల పేర్లను పెన్షన్ల జాబితా నుంచి తొలగించే ప్రక్రియను ప్రారంభించింది. ఈ పరిశుద్ధి ప్రక్రియను మార్చి పదిహేను నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇక ఒకవేళ అప్పటికి పూర్తి కాలేకపోతే మార్చి ముప్పై ఒకటి నాటికి పూర్తి చేయాలని అయితే భావిస్తోంది ప్రభుత్వం. ఇది ఇక పెన్షన్లకి సంబంధించి ఇక బోగస్ పెన్షన్లను అయితే వెలికి తీసి వాటిని అయితే రద్దు అనేది చేస్తోంది. అంతేకాకుండా కొత్త పెన్షన్ల గురించి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి కూడా మనకి అప్డేట్ అయితే రిలీజ్ అయింది. కొత్త పెన్షన్ల జారీపై ప్రణాళిక అయితే చేస్తోంది. ఇక కొత్త పెన్షన్ల కోసం దాదాపుగా పంతొమ్మిది నెలలుగా ఎంతోమంది నిరీక్షణలో అయితే ఉన్నారు. ఇక ప్రభుత్వం పాలనపై పట్టు సాధించిన తర్వాత ఇప్పుడు కొత్త పెన్షన్లను అందించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. అధికార వర్గాల సమాచారం ప్రకారం ఏప్రిల్ నెలలో కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులను ఆహ్వానించే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఏప్రిల్ నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభం కానుండటంతో కొత్త పెన్షన్లు అందజేయడానికి ప్రభుత్వం అవసరమైన చర్యలు అనేవి తీసుకుంటుంది. ఇక ఇతర సంక్షేమ కార్యక్రమాలను చూసినట్లయితే మనకి ఏదైతే ఏప్రిల్ నుంచి కేవలం పెన్షనే కాకుండా మరిన్ని పథకాలను కూడా అమలు చేయబోతుంది. ముఖ్యంగా ఈ పెన్షన్కి సంబంధించి మాత్రం చూసినట్లయితే ఏదైతే కొత్త ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నెలలో కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులను ఆహ్వానించే అవకాశాలు ఉన్నాయని మనకి రిలీజ్ అయితే చేసింది. అంతేకాకుండా ఏప్రిల్ నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభం కానుండటంతో కొత్త పెన్షన్లు అందజేయడానికి ప్రభుత్వం అవసరమైన చర్యలు అనేవి తీసుకుంటుంది. ఇది మెయిన్ ముఖ్యంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ఏ నెలలో అయితే రిలీజ్ చేయబోతున్నారు, ఆహ్వానిస్తున్నారు దరఖాస్తులను అయితే మనకి అయితే అప్డేట్ ఇచ్చింది. అంతేకాకుండా ఇతర సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా అప్డేట్ అయితే ఉంది. ఇక ఏప్రిల్ నుంచి కేవలం పెన్షన్లే కాకుండా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, తల్లులకి తల్లికి వందనం వంటి పథకాలను అయితే ప్రారంభించనున్నారు. అలాగే మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. కొత్త రేషన్ కార్డులను మార్చిలోనే పంపిణీ చేసి ఇక ఏప్రిల్ నుంచి వాటి ద్వారా సరుకులు అందించాలని కూడా భావిస్తోంది. ఇక రేషన్కి అప్డేట్కి సంబంధించి కూడా మార్చిలోనైతే మనకి ఏదైతే ఈ సరుకులను కొత్త రేషన్ కార్డులను ఇవ్వడంతో పాటుగా ఏప్రిల్ నుంచి వాటి ద్వారా సరుకులు ఏదైతే నిత్యావసర సరుకుల్ని కూడా అందించే ప్రా అందించే ప్రాసెస్ సాగిస్తోంది. అంతేకాకుండా ఇక పాలన వరకు ఎలా నడిపినా ఏప్రిల్ నుంచి పూర్తి స్థాయి బడ్జెట్ అమల్లోకి రానుంది. అందువల్ల కొత్త పెన్షన్లను అందించే ప్రక్రియను ఏప్రిల్ నుంచే ప్రారంభించే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇక వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు సహా లక్షల మంది కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న నేపథ్యంలో మనకి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇచ్చింది. ఎందుకంటే ఏప్రిల్ నుంచి అయితే మనకి దరఖాస్తుల్ని కోరడంతో పాటు ఇక మరిన్ని పథకాలకి సంబంధించి అన్నదాత సుఖీభవ, తల్లులకు తల్లికి వందనం వంటి పథకాలే కాకుండా ఇంకా మహిళలకు సంబంధించి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న ఉచిత బస్సు ప్రయాణం కూడా అమలు చేసే ప్రయత్నంలో ఇక ప్రభుత్వం అయితే యోచిస్తోంది. ఇక కొత్త రేషన్ కార్డులను అయితే ఈ మార్చి నెలలో అయితే పంపిణీ చేసి దాని ద్వారా అయితే ఏదైతే రేషన్ సరుకులకి సంబంధించి నిత్యావసర వస్తువుల్ని కూడా ద్వారా సరుకులను అయితే అందించాలని అయితే భావిస్తుంది. ఇది మెయిన్ ముఖ్యంగా మనకి ఈరోజు వచ్చిన అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే ఒక లైక్ ఇస్తే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి చేరువవుతుంది. అంతేకాకుండా మీరు లైక్ చేయడం ద్వారా మేము పెట్టే మెయిన్ అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా అయితే వస్తాయని గుర్తుంచుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. Okay, thank you for watching.